ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎప్పుడు వేతన సంఘం సిఫారసులపై ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ప్రస్తుతం ఎనిమిదవ వేతన సంఘం ఎయిత్ పే కమిషన్ 19% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సిఫారసు చేసే అవకాశం ఉందని ఊహాగానాలు ఉన్నాయి. ఈ మార్పుతో ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతవరకు లాభం పొందుతారు, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఇక ఏడవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57%గా అయితే ఉంది. ఇక గతంలో ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57%గా నిర్ణయించారు. దీని తర్వాత ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు పొందే పెన్షన్ మొత్తం పెరిగింది. ఇక ఏడవ వేతన సంఘం ప్రకారం కనీస పెన్షన్ 9,000, గరిష్ట పెన్షన్ 1,25,000గా ఉంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరగడం వల్ల ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్, ఇతర బెనిఫిట్స్ పెరిగాయి. అలాగే ఇప్పుడు తాజాగా ఎనిమిదవ వేతన సంఘం సిఫారసుల ప్రకారం 19% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేస్తే పెన్షనర్లకు భారీ లాభం కలుగుతుంది. ఉద్యోగుల కనీస జీతం అలాగే పెన్షన్ లెక్కింపు మారుతుంది. ఎనిమిదవ వేతన సంఘంతో కొత్త పెన్షన్ మార్పులు ఎలా ఉంటాయనేది చూస్తున్నట్లయితే, ఏడవ వేతన సంఘంకి కనీస పెన్షన్ 9,000గా అయితే ఉండేది. ఇక గరిష్ట పెన్షన్ 1,25,000. ఇక ఎనిమిదవ వేతన సంఘంకి 19% ఫిట్మెంట్ కనుక అమలు చేస్తే కనీస పెన్షన్ 17,000 అయితే అవుతుందండి. అలాగే గరిష్ట పెన్షన్ 2,37,000 వరకు అయితే ఉంటుంది. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరిగితే పెన్షన్ల లెక్కింపు కూడా మారుతుంది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం ప్రకారం పెన్షన్ 9,000 కాగా, ఎనిమిదవ వేతన సంఘం కనీస పెన్షన్ 17,000కు పెరుగుతుంది. గరిష్ట పెన్షన్ కూడా 2,37,000కు అయితే పెరిగే అవకాశం అయితే ఉందండి. ఈ పెరుగుదలతో పెన్షనర్లకు నెలవారీ ఆదాయంలో గణనీయమైన మార్పు వస్తుంది. అలాగే ఇక ఉద్యోగులు, పెన్షనర్లు ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.80%కి పెంచాలని అయితే ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఫిట్మెంట్ పెరిగితే పెన్షన్ బెనిఫిట్స్ మరింత పెరుగుతాయి. 2025 నాటికి ఎనిమిదవ వేతన సంఘం అధికారికంగా అమలవుతుందని అంచనా. అయితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘంపై అధికారిక ప్రకటన చేయలేదు. కానీ ఉద్యోగ సంఘాలు కనీసం 2.80% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇవ్వాలని నిరంతరం డిమాండ్ చేస్తున్నాయి. 2025 నాటికి ప్రభుత్వం ఈ మార్పులను ఆమోదిస్తే లక్షలాది మంది పెన్షనర్లకు భారీ లాభం కలుగుతుంది. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా 19% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలైతే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు మంచి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. పెన్షన్ గణనీయంగా పెరిగి కనీస పెన్షన్ 17,000, గరిష్ట పెన్షన్ 2,37,000కు పెరిగే అవకాశం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. పీఆర్సీ, డిఏ లాంటి అంశాలు కూడా ఉద్యోగుల భవిష్యత్తుపై ప్రభావం చూపుతున్నాయి.